హాయ్ అందరికీ, నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ పులావ్. ముందుగా మ్యారినేషన్ కోసం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరని పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత అల్లం పేస్ట్ని 2 చెంచాలు యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ రెడీ చేసుకునేటప్పుడు కల్లుప్పు, పసుపు యాడ్ చేసి పేస్ట్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ధనియాల పొడి 2 చెంచాలు, ఓన్లీ ధనియాల పొడి అండి, అది వేరే ఇంకేం కలపలేదు. అలాగే ఒక చిన్న స్పూను పసుపు, అది ఇంట్లో నేను పట్టుకున్నదండి పసుపు కొమ్ములతోటి. ఒక హాఫ్ చెంచా గరం మసాలా పౌడర్ అండి, అన్ని మసాలాలు కలిపి పట్టుకున్న పౌడరు. ఆ తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. అది వేయడం వల్ల పులావ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి కొన్ని వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఈ మాత్రం వేసుకున్నా. ఒక చెంచా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయలో సగం చెక్కని పిండుకుందాం. ఆల్రెడీ పెరుగు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి నిమ్మకాయ ఓన్లీ ఒక చెక్క సరిపోతుందండి. ఇప్పుడు యాడ్ చేసుకున్న మసాలాలన్నిటినీ బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక ఎంత లేదన్నా ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారా, నేను బాగా కలిసే విధంగా కలుపుకొని నేను ఈ మాదిరిగా చేసుకున్నాను. ఇలా ఉండాలి, అప్పుడు ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి టేస్ట్ ఎలా ఉందనేది చెక్ చేసుకోండి. మీకు ఏమన్నా తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి కలిపి పెట్టుకోండి. నేను 3/4 కేజీ మటన్ తీసుకున్నాను, 3/4 కేజీ రైస్ తీసుకున్నాను. ముందుగానే రైస్ కడిగి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా పులావ్ కోసం మనం రెగ్యులర్గా యూజ్ చేసే బియ్యమే టేస్ట్ బాగుంటుందండి. బాస్మతి రైస్ కంటే కూడా మన నార్మల్ రైస్ చాలా బాగుంటుంది. నార్మల్ రైస్ అంటే సోనా మసూరి బియ్యం అంటారు కదా, అవి అయితే బాగుంటుంది. ఆ బియ్యాన్ని కూడా కడిగి ఒక 15 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకోండి, అప్పుడు బాగుంటుంది. నేను వీడియోలో చూపించలేదు. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక మట్టి పాత్రని గ్యాస్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆవు నెయ్యి అండి, అది అందుకే ఎల్లో కలర్లో ఉంది. ఆవు నెయ్యి వేసుకొని బాగా హీట్ ఎక్కాక మాత్రమే అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఇదే మొదటిసారి అండి మట్టి పాత్రలో చేయటం. నేను బాగా ఈటెక్కింది అనుకొని ముందుగానే వేసాను. మీరు అలా వేసుకోకండి, ఆయిల్ బాగా ఈటెక్కాకే వేసుకోండి, అప్పుడే టేస్టింగ్ కొంచెం బాగుంటుంది. పలావ్ అంటే అందరూ కుక్కర్లోనే చేస్తారు కదండి, ఒకసారి మట్టి పాత్రలో చేస్తే ఎలా ఉంటుందో చూద్దామని ట్రై చేసాము. ఇప్పుడు ఆ ఆయిల్ వీటెక్కాక అన్ని రకాల మసాలాలు ఉంటాయి కదా బిర్యానీకి సంబంధించి, అవన్నీ యాడ్ చేసుకోండి. మట్టి పాత్ర కదండి, బాగా వేడెక్కడానికి టైం పడుతుంది. నేను చూసుకోకుండానే వేసేసాను, మీరు అలా చేయకండి. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వాటిని వేసుకోవాలి. నేను ఈ తాలింపులో ఇంకా వేరే ఏం వేసుకోవడం లేదండి, ఓన్లీ మసాలాలు ఆనియన్ మాత్రమే వేసుకుంటున్నాను. ఎందుకంటే మ్యారినేషన్లోనే అన్నీ యాడ్ చేసి కలుపుకున్నాం కదా, అయ్యే సరిపోతుంది. అందుకోసమని ఇంకా వేరే ఏం యాడ్ చేయలేదు, ఒక ఆనియన్ మాత్రమే వేసుకున్నాను. ఆనియన్ కూడా బాగా వేగే వరకు వేపుకోవాలి. నాకు ఆనియన్ వేగడానికి కూడా చాలానే టైం పట్టిందండి. అది ఎందుకనేది నాకు అర్థం కాలేదు. అంటే ఆవు నెయ్యి వల్ల అలా ఉందా లేదా బాగా ఈటెక్కపోవడం వల్ల అలా అయిందనేది అయితే తెలీదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఉల్లిగడ్డలు వేగడం స్టార్ట్ అయ్యాక పుదీనాను కూడా వేసుకున్నా. పుదీనా ఉల్లిగడ్డలు రెండు ఫ్రై అయ్యే వరకు కొంచెం వేపుకుందాం. అలా వేపుకున్నాక మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకున్న మటన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని తాలింపులో వేసుకోవడానికి రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు పుదీనా కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మ్యారినేట్ చేసి కలిపి పెట్టుకున్న దాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అదంతా కలిసే విధంగా బాగా తిప్పుకోండి. బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఆయిల్లోనే ఆ మటన్ ముక్కలంతా బాగా ఉడకాలి. అప్పటి వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూనే ఉండాలి. మనం చేసుకునేది మట్టి పాత్రలో కాబట్టి చాలా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. లేదంటే అది పగిలిపోవడం కానీ లేదా ఆ కుండకున్నది అంటే గీరుకొని రావటం కానీ జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నిదానంగానే కలుపుకుంటూ ఉండాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకున్నాక ఒక మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి.
మధ్యలో మధ్యలో మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఊకే తిప్పుతూనే ఉండాలి. మటన్ ఉడికేసరికి కొంచెం టైమే పడుతుందండి, ఎందుకంటే సాఫ్ట్గా ఉండాలి కదా, అందుకోసమని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. మటను ఉడికించుకునేటప్పుడు వాటర్ ఊరుతుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఆ వాటర్ అంతా అందులో ఇంకిపోయి మంచిగా ముక్క ఉడికి ఆయిల్ పైకి తేలింది చూసారా, అలాగా ఉడకాలి. అలా ఉడికినప్పుడు తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. 3/4 కేజీ బియ్యం అని చెప్పాను కదా, ఆ బియ్యాన్ని గ్లాస్తోని కొలుచుకుంటే నాకు 3 గ్లాసులు బియ్యం అయ్యాయి. 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను నేను. 1, 2, 3, 4, 5, 6. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీకు సాల్ట్ సరిపోయిందా లేదా, ఇంకేమన్నా యాడ్ చేసుకోవాలనేది ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, ఇంకా తర్వాత ఏమీ యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడైతే కరెక్ట్గా రైస్కి పట్టేస్తుంది కాబట్టి ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకోసమని ఉప్పుని యాడ్ చేసుకున్నాను. మీరు ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి, నేను వేసాను కదా అని చెప్పి వేసుకోవద్దు, టేస్ట్ చూసుకున్నాకే వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక అలా కలుపుకొని తెరలే వరకు మూత పెట్టుకొని మరిగించుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకోండి, బాగా తెరులుతుంది కదా. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని అందులో వేసుకోవాలి. ఆ బియ్యం వేసుకున్నాక కొంచెం టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేశాను నేను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అది యాడ్ చేయటం వల్ల కొంచెం టేస్ట్ ఉంటుంది కాబట్టి లైట్గా కొంచెం యాడ్ చేశాను, అది మీ ఇష్టం. అది యాడ్ చేసుకొని నేను రైస్ యాడ్ చేసుకున్నాను. టేస్టింగ్ సాల్ట్ వేసిన తర్వాతైనా రైస్ వేసుకోవచ్చు, రైస్ వేసిన తర్వాత అయినా టేస్టింగ్ సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు, ఎలాగైనా ఏం కాదు. రైస్ అంతా వేసుకున్నాక మంచిగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి.
మూతని పెట్టుకునే ముంగట ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. ఆ వాటర్ ఉప్పు ఉప్పుగా ఉన్నాయి అనుకోండి, మీకు పులావ్లో కరెక్ట్గా సరిపోతుంది. లేదు చప్పగా ఉన్నాయనుకోండి, మీకు సాల్ట్ తక్కువ అవుతుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకున్నాకే మూత పెట్టి ఉడికించుకోండి. ఒక 5 మినిట్స్ ఆగాక ఒకసారి మూతను తీసి చెక్ చేసుకోండి. ఒకసారి రైస్ని అంతా కలుపుకోవాలి, లేదంటే ముక్కలు అవి సరిగా ఉండవు. అందుకోసమని మంచిగా కలుపుకుంటే బాగా ఉడుకుతుంది. మంచిగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుందాం. మధ్యలో ఇంకొకసారి మూత ఓపెన్ చేసి తిప్పుకోండి, ఎందుకంటే ముక్కలన్నీ అడుగుకైతే రైస్ పైకి అవుతుంది కాబట్టి అంతటా మంచిగా కలిసి ఉండాలంటే మళ్ళీ ఒకసారి తిప్పుకుంటూనే ఉండాలి. అలాగని బాగా తిప్పొద్దండి, మళ్ళీ రైస్ మెత్తగా అయిపోతుంది. మామూలుగా తిప్పుకొని ఉంచుకోవాలి. మంచిగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంతవరకు నా రెసిపీని చూస్తున్నారంటే అంతో ఇంతో నచ్చే ఉంటుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, రిప్లై ఇస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని మాకు ఎప్పుడూ అందించండి. ఇంకొంచెం మోటివ్గా ఉంటుంది, ఇంకా కొన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. ఫైనల్గా కొత్తిమీర, ఆవు నెయ్యిని యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి. మట్టి పాత్ర కదా, వేడి ఎక్కువగా ఉండి త్వరగానే గుంజుకుంటుంది. వేడి వేడి మటన్ పులావ్ రెడీ అయింది. నిజంగా టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా కానీ టేస్ట్ మాత్రం అద్రిపోయిందండి. సూపర్గా వచ్చింది. Thank you.